ప్రజాస్వామ్యంలో తప్పకుండా నిరసనలు ఉంటాయి. ప్రభుత్వం చేసేటువంటి పనిపై పనిపైన, ప్రభుత్వం చేసేటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలపైన ప్రతిపక్షంగా మేము పోరాటం చేస్తూనే ఉంటాం. కానీ దుర దురదృష్టం, దుర్మార్గం ఏంటంటే పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళం, ఆనాడు లేనటువంటి నిర్బంధాలు కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ చిన్న కార్యక్రమం చేసినా, రోడ్డు మీదకి వచ్చి నినాదాలు ఇచ్చినా, జై తెలంగాణ అన్నా ఇవాళ కేసులు పెట్టాలని ప్రయత్నం చేయడం, మా నాయకులని మా యువకులని జైళ్ళలోకి పంపడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. నిజానికి రెచ్చగొట్టేటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. రెచ్చగొట్టి మరి ఇవాళ సమాజాన్ని గందరగోళం చేసే వాళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. మొన్నటికి మొన్న ఒక యూట్యూబర్ అదేవిధంగా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తే యువకులు ఆవేశపడి దాని మీద దాడి చేస్తే అతని మీద కూడా కేసు పెట్టాల్సినటువంటి అవసరం ఉండే. కానీ మా ఉద్యమకారులని జైల్లో పెట్టి ఇప్పటికీ చంచల్గూడ జైల్లో వాళ్ళు ఉంటూనే ఉన్నారు. దానికి తోడు ఇవాళ ఈ ప్రభుత్వం చేసినటువంటి నిర్ణయానికి వాళ్ళు ఇచ్చినటువంటి మాటనే కామారెడ్డి